ఇక సుప్రీంకోర్టులో ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మికి ఊరట లభించింది. తెలంగాణ హైకోర్టు ఆర్డర్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి డిశ్చార్జ్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో శ్రీలక్ష్మి సవాల్ చేసింది. ప్రతివాదులకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. బ్రేకింగ్లో చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మికి ఊరట లభించింది. తెలంగాణ హైకోర్టు ఆర్డర్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి డిశ్చార్జ్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో శ్రీలక్ష్మి సవాల్ చేసింది. ప్రతివాదులకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రత్న కుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మికి ఊరట లభించింది. తెలంగాణ హైకోర్టు ఆర్డర్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఏం జరుగుతోంది?
సో గతంలో ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి మాజీ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి షాక్ ఇచ్చింది తెలంగాణ హైకోర్టు. హైకోర్టు ఆర్డర్ కు సంబంధించి కూడా ఆమె యొక్క పిటిషన్, డిశ్చార్జ్ పిటిషన్ ను గతంలో కొట్టేసింది తెలంగాణ హైకోర్టు. అయితే ఎప్పుడైతే ఓబులాపురం మైనింగ్ కేసులో తన యొక్క డిశ్చార్జ్ పిటిషన్ ను తెలంగాణ హైకోర్టు కొట్టేసిందో, ఈ యొక్క తీర్పును సవాలు చేస్తూ సుప్రీంకోర్టు మెట్లెక్కారు మాజీ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి. ఇక అందులో భాగంగానే తెలంగాణ హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించిన తర్వాత దానిపైన ఆ పిటిషన్ పైన విచారణ జరిపింది ఇటు justice MM Sundaresh, justice NK Singh ధర్మాసనం. విచారణ జరిపిన అనంతరం ఆ యొక్క తీర్పును సవాలు చేస్తూ తెలంగాణ హైకోర్టు ఆరు పైన ప్రస్తుతం స్టే విధించింది సుప్రీంకోర్టు. దీంతో పాటు ప్రతివాదులకు నోటీసులను జారీ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఆమె మైనింగ్ కేసుకు సంబంధించి కూడా అక్రమ మైనింగ్ కేసులలో ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ ఉందనే దాని మీద గత కొన్నేళ్ల పాటు యొక్క కేసు అనేది కొనసాగింది. ఇందులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి కొందరు ఇప్పటికీ రిమాండ్ లోనే ఉన్నారు. కొంతమంది జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే తన యొక్క డిశ్చార్జ్ పిటిషన్ ను తెలంగాణ హైకోర్టు కొట్టేయడంతో దీనిపైన తిరిగి పోరాటం చేస్తూ సుప్రీంకోర్టు మెట్లెక్కిన తర్వాత ఆ యొక్క డిశ్చార్జ్ పిటిషన్ పైన కొట్టివేయడానికి ఆ ఆర్డర్ పైన స్టే విధిస్తూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది.
Okay, thank you Ratna.